Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ ఇవాళ మాల్కి వచ్చాము, వీక్ డే అనమాట. సో మాల్కి వెళ్ళి ఇక్కడ చేసుకోవాల్సిన పని చేసుకొని మళ్ళీ నిధి స్కూల్కి వెళ్ళాలి పికప్కి. సో అసలు ఎందుకు వచ్చాము అంటే చూడండి ఒక్క సెకండ్. అసలు జనరల్గా మనము మాల్స్లో జనాల్ని వీకెండ్ తప్ప వీక్ డేస్లో అస్సలు చూడం, కానీ వీక్ డే అయినా చూడండి ఎంతమంది ఉన్నారో అండ్ క్యూ చూడండి ఎంత ఉంది. ఎందుకో తెలుసు కదా, iPhone సిక్స్టీన్ రిలీజ్ అయింది. సో మేము కూడా iPhone sixteen pro book చేసుకున్నాము. దానికి పికప్ వచ్చేసి ఈ మాల్లో ఇచ్చారు అడ్రస్. సో ఇక్కడికి పికప్కి వచ్చామన్నమాట. చాలామంది క్యూలో ఉండి మరీ పికప్ కోసం వచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఇంత క్రేజ్ అనమాట అసలు iPhone కి. ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు తీసుకుందామా అని. అసలు చేతిలో ఇంకో iPhone ఉన్నా కొత్తది వచ్చిందంటే కొనేయాల్సిందే. కానీ మనలాంటి వాళ్ళకి మాత్రం సెల్ ఫోన్ అవసరం ఉంటేనే కదా. అండ్ చిన్ని చిన్ని కోరికల కోసం iPhone అనమాట. అండ్ లాస్ట్ టైం మేము iPhone వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లో కొన్నాం, నిధి పుట్టినప్పుడు, అప్పుడు రిలీజ్ అయినప్పుడు తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఇప్పుడు సో ఇప్పుడు ఎందుకు అని అంటే ఆ టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్న మొబైల్ ట్రబుల్ ఇచ్చింది. ఓ ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుందన్నమాట, సరిగా వర్క్ చేయట్లేదు. సరే అని లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ మేము రిపేర్ చేయిస్తే అది కూడా సరిగా పనిచేయలేదు. సో that మేమేం చేసాము, ఇంకా సరే ఇది అయ్యేటట్లేదు అనేసి సిక్స్టీన్ రిలీజ్ అయ్యేదాకా వెయిట్ చేసి బుక్ చేసాము. సో ఇలా బుక్ చేయగానే తను ఇలా స్కాన్ చేసేసి ఇక్కడ వెయిట్ చేయించింది. సో ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి, మేము మీ మొబైల్ మీకు డెలివర్ చేస్తామన్నట్టు చెప్పింది తను. అండ్ ఇక్కడ చూసారంటే మీరు అన్ని డెమో పీసెస్ ఇక్కడ ఉన్నాయి. iPhone sixteen pro నుంచి iPhone sixteen, iPhone sixteen pro max, max plus అట్లా అన్నీ ఉన్నాయన్నమాట. సో సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ప్రో మ్యాక్స్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది అసలు, హ్యాండ్కి ఆల్మోస్ట్ ట్యాబ్ లాగా ఉంది, అంత అనిపించలేదు నాకు. బట్ నాకైతే perfect size and perfect carry అయితే iPhone ప్రో అనిపించింది. హ్యాండీగా ఉంది, ప్లస్ చాలా స్లిమ్ లుక్ ఉందన్నమాట. అండ్ చాలా బాగుంది, నీట్గా ఫినిషింగ్ అండ్ నీట్గా అనిపించింది. సో మేము తీసుకున్న కలర్ వచ్చేసి గోల్డ్ టైప్. సో ఇక్కడ డెమో పీసెస్లో అక్కడ కనిపించలేదు. తిను వచ్చేసి అవ్యాన్ని పలకరిస్తుంది, ఎంత క్యూట్గా ఉన్నాడో వీడు అనేసి. వాడు తనని చూస్తూ బిస్కెట్ తింటూ ఉన్నాడనమాట. సో నేను హర్ష మొ మొబైల్స్ చూస్తూ అనుకుంటూ ఉన్నామన్నమాట, ఇంత లైన్ ఉంది కదా, ఎంతసేపు పడుతుందో మొబైల్ వాళ్ళు తీసుకొచ్చి మనకి డెలివరీ ఇవ్వడానికి అనేసి. అండ్ నెక్స్ట్ that స్కూల్కి వెళ్ళాలి నిధిని పిక్ చేసుకోవడానికి. సో కొంచెం మనం ఎప్పుడు వస్తుందా అని క్యూరియస్గా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట, కొత్త మొబైల్ కదా. సో అలా మా మాటల్లోనే త్వరగానే ఇచ్చేశారు.
తను తెచ్చి ఇచ్చిందనమాట ఇట్లా బ్యాగ్ అండ్ Phone. సో బ్యాగ్లో పెట్టేసి ఇట్లా మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో మొత్తానికి మా హ్యాండ్కి iPhone సిక్స్టీన్ అయితే వచ్చేసింది, sixteen pro. So దీన్ని ఓపెన్ చేయాలా వద్దా అనుకుంటున్నాం, టైం లేదులే మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేసుకోవచ్చు, ఫస్ట్ నిధిని తీసుకువెళ్ళడానికి వెళ్దాము అనుకుని సేమ్ అదే బ్యాగ్లో మేము మొబైల్ పెట్టేసుకొని అవ్యాన్ గాడు ఏంటా అని చూస్తుంటే హర్ష జస్ట్ హ్యాండ్కి ఇచ్చాడు. వాడు హ్యాపీ హ్యాపీగా నా కావాలా నాన్న నీకు మొబైల్ అంటే వద్దు అని చెప్తున్నాడు బుద్ధిమంతుడిలాగా, మళ్ళీ ఏమో హ్యాండ్కి తీసుకుంటున్నాడు. సో వాడు హ్యాపీగా నవ్వుతున్నాడు. అసలు ఇంత దూరము మాల్కి వచ్చామే కానీ అస్సలు మాలే చూడలేకపోయాము. బట్ బుడ్డోడి షూస్ క్యూట్గా ఉంటే ఒక్కసారి పోయి చూద్దాం నచ్చితే తీసుకుందామని పోయాము. బట్ అక్కడ ప్రే ప్రైజులు చూసి ఇంకా వద్దులే మనకు కాని పని అని చెప్పేసి వచ్చేసాము. One twenty, one thirty, fifty, minimum fifty లేనిది షూయే లేదు అక్కడ. బట్ భలే క్యూట్ ఉన్నాయి. సో ఈ ఈ డ్యూమ్ మాత్రం ఈ సెంటర్లో ఎక్కడికి పోయినా మాల్లో బాగుందన్నమాట. అలా నిధిని పిక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. సో ఓపెన్ చేస్తున్నాము మొబైల్. చూసారు కదా, గోల్డ్ అని చెప్పాను కదా, గోల్డ్ అంటే కంప్లీట్ గోల్డ్ కూడా కాదు అది, చాలా బాగుంది. అండ్ ఓపెన్ చేస్తున్నారు హర్ష. హలో.
సో ఇలా సెల్ ఓపెన్ చేయగానే హలో అని అన్ని లాంగ్వేజెస్లో వచ్చింది, సరే జపానీస్, చైనీస్, ఫ్రెంచ్ అట్లా. అండ్ ఛార్జింగ్ వచ్చేసి సీపోర్ట్ ఇచ్చారు ఈసారి. సో మనకి సీపోర్ట్ అయితే చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది కదా ఛార్జింగ్ కూడా. అస్సలు యాపిల్ కేబుల్కి అయితే చచ్చిపోయే వాళ్ళం, ఛార్జింగ్ ఫెయిల్ అయిందంటే మళ్ళీ అది కొనడానికి ఎంత ఖర్చు చేయాలో. సో అదొకటి కొంచెం హ్యాపీ అనిపించింది. అండ్ మీరు చూస్తే పక్కన పక్కన ఉంటే పాత మొబైల్ కొంచెం స్లిమ్ ఉంది కదా, ఈ సిక్స్టీన్ అనేది కొంచెం తిన్నగా థిక్గా అనిపించింది. అండ్ పాత మొబైల్లో ఉన్న డేటా ట్రాన్స్ఫర్ మొత్తం కొత్త మొబైల్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుందంట, జస్ట్ ఇన్ ఏ వన్ టచ్లో అనమాట. జస్ట్ ఒక టచ్ ఇవ్వగానే అంతా ట్రాన్స్ఫర్ అయిపోతుంది, మన Phone నెంబర్స్, ఫొటోస్, ఎవ్రీథింగ్. ఇంకా ఆ మొబైల్ ఈ మొబైల్ రెండు సేమ్ అయిపోతాయి. బట్ ఇది అవ్వడానికి ఆల్మోస్ట్ ఒక థర్టీ మినిట్స్ పట్టింది మాకు. సో అదే భలే అనిపించింది. అంటే మేము ఫస్ట్ ట్రాన్స్ఫర్ డేటా అంటే ఓన్లీ కాంటాక్ట్స్ అవే అవుతాయి అనుకున్నాము, బట్ ఫొటోస్ ఇంకా సేమ్ ఆ Phone లాగా అయిపోయింది. సేమ్ ఇంకా వాట్సాప్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఇంకా ఆ Phone తీసుకొచ్చి దీంట్లో పెట్టినట్టు అయిపోయింది అనమాట. అసలు బాగా అనిపించింది అది, ఆ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. సో ఇలా మొత్తానికి అన్బాక్స్ చేసేసి మొబైల్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. సో కెమెరా అయితే క్వాలిటీ సూపరు చూడండి, అసలు జూదైతే రచ్చ, లయన్ అయితే సూపర్ ఉంది. సో మీకు నచ్చింది కదా ఈ వీడియో, అండ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you so much for watching this video.